హలో హాయ్ అండి అందరికీ. ఈరోజైతే మునగాకు తాలింపు చేయబోతున్నాను. అది ఎలా చేయాలో సింపుల్గా చేసి చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే మునగాకంతా బాగా నీట్గా దూసుకోవాలి. దూసుకున్న తర్వాత మొత్తం ఈండ్లు అట్లా ఏం లేకుండా నీట్గా దూసేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ కూడా మొత్తము చెక్ చేసుకోవాలండి. పురుగులు కానీ ఏదన్నా ఇట్లా ఏమన్నా ఉన్నాయేమో అనేసి కొంచెం బూజు పట్టిన ఆకు అట్లా కూడా ఉంటుంది అనమాట. కొన్ని ఆకుల్లో పురుగులు కూడా ఉంటుంది. అదంతా నీట్గా ఏర్పించుకోవాలండి. మనము నీట్గా కొద్ది కొద్దిగా ఇలా వే ఏర్పించుకునేసి నీట్గా పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఆయిల్ అవంతా కూడా ఏమి ఉండదు, ఏమి లేకుండానే ఈ మునగాకు అనేది మాత్రం మనం ఫ్రై చేసేసుకోవచ్చు. ఈ యొక్క తాలింపుకి మాత్రమే మనం ఆయిల్ వేసుకోకుండా మనం ఫ్రై చేసేసుకోవచ్చు అనమాట. ఇది ఎలా చేయాలో సింపుల్గా చూపిస్తాను చూడండి. పదే పది నిమిషాల్లో మునగాకు ఫ్రై అనేది అయిపోతుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకోవాలి. ఈ మునగాకు వచ్చేసి ఇప్పుడు దీంట్లో మనం తగినంత వాటరే పోసుకోవాలి. వాటర్ కూడా ఎక్కువ మనం పోసేసుకోకూడదు అనమాట. ఇప్పుడు వచ్చేసి ఒక దీంతో వచ్చేసి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే ఈ మునగాకు తాలింపుకి సరిపోతుంది. ఎక్కువ పోస్తే కూడా మళ్ళీ చెమ్మ చెమ్మగా అయిపోతుంది అనమాట. కాబట్టి మనం మునగాకు ఎంత ఉందో దాన్ని బట్టి చూసుకొని మనం నీళ్ళు పోసేసుకోవాలి. ఎక్కువగా పోసేసుకున్నామంటే బాగోదండి, ఎక్కువ ముద్దల్లాగా అయిపోతుంది, చెమ్మ చెమ్మగా ఉంటుంది ఆకు కూడా మనం. కాబట్టి మనకు ఆకును చూసుకొని మనకి ఎంత నీళ్ళు కావాలనేది మనం పోసేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఒక హాఫ్ గ్లాసు, నేను ఈ మునగాకు అయితే హాఫ్ గ్లాస్ నీళ్ళు తీసేసుకున్నాను. పోసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనకు దీంట్లో తగినంత సాల్ట్, మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ స్పూన్ అనుకోండి. మళ్ళీ మనకు ఉప్పు తక్కువైనా కూడా మళ్ళీ కూడా మనం వేసేసుకోవచ్చు, దానికేమి ఇబ్బంది ఏం లేదు. బట్ ఇప్పుడైతే ఈ నీళ్ళల్లో ఎందుకు వేస్తామంటే ఈ మునగాకంతా కూడా బాగా ఉప్పు కూడా పడుతుంది. బట్ ఇలాగే చేస్తారు కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ నీళ్ళంతా కొంచెం తెల్లిన తర్వాత మనం ఆకు వేసుకోవాలి దాంట్లో. ఇప్పుడు చూడండి, మనం ఉప్పు నీళ్ళు వేసాం కదా, ఈ నీళ్ళంతా కూడా బాగా తెల్లినాయి. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం స్లో మంట మీద మనం ఆకంతా వేసుకోవాలి. దాంట్లో ఆకు మాత్రం ఒకటికి రెండు సార్లు అయినా కూడా బాగా చెక్ చేసుకొని వేసుకోవాలండి. ఎందుకంటే కొన్ని ఆకులు బాగుంటాయి, కొన్ని బాగోదు కాబట్టి. ఇదైతే బాగా లేతగా ఉంది, సన్నగా కూడా ఉందన్నమాట ఆకు. చాలా బాగుంటుంది ఇలాంటిదైతే. ఇప్పుడు మనం ఇలా ఆకంతా వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇలా ఆకంతా వేసుకున్నాక ఇప్పుడు దాన్ని మనం మొత్తం ఒకసారిగా నీట్గా కలుపుకుంటూ ఉండాలండి. కలు ఒకసారి కలిపి వదిలేసినామంటే ఉంటలు కట్టేస్తుంది ఆకు అనేది, బాగోదు తినడానికి కూడా. కాబట్టి మనం ఇలా విడివిడిగా చేసుకుంటూ ఆకుని కలుపుకుంటూ ఉండాలండి. అప్పుడే మనకు ఆకు అనేది పొడి పొడిగా వస్తుంది, బాగుంటుంది. ఇట్లా మనం ఒకసారి కలిపి వదిలేసినామంటే ఇలా ఉంటలు ఉంటలుగా అయిపోతుంది ఆకు అనేది. నాకు ఈ నీళ్ళు అయితే ఈ ఆకుకి కరెక్ట్గా సరిపోయినది. అలా మనం ఆకు ఎంతో దాన్ని బట్టి చూసుకొని మనం నీళ్ళు అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం విడివిడిగా ఇలా చేసుకుంటూ కలుపుకోవాలి ఆకు అనేది, లేకపోతే ఉంటలు కట్టేస్తుంది వదిలేసామంటే. ఈ నీళ్ళల్లోనే ఈ ఆకంతా కూడా నీట్గా ఉడికిపోతుంది. ఇలా మొత్తం ఇలా అనుకుంటూ కలుపుకోవాలి. సింపుల్ ప్రాసెస్ అండి మునగాకు ఫ్రై అనేది, చాలా ఈజీగా అయిపోతుంది. ఒక టెన్ టెన్ మినిట్స్లో అయిపోతుంది మనకు తాలింపు అనేది. చాలా ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా అలాగే బాగుంటుంది. పప్పుకి, సాంబార్కి, ఏ కూరకైనా అండి మునగాకు అనేది చాలా బాగుంటుంది. దేంట్లోకైనా మనం తినచ్చు, చాలా చాలా టేస్టీగా బాగుంటుందండి. ఈ నీళ్ళన్నీ ఇట్లా నీళ్ళు వస్తుంటాయి కదా, ఇవన్నీ అయిపోయేంత వరకు మనం బాగా వేయించుకోవాలి. ఈ నీళ్ళంతా కూడా బాగా డ్రైగా అయిపోవాలండి. ఆ చెమ్మంతా పోయిన తర్వాతే మనం కారం కానీ ఏదైనా వేసేసుకోవచ్చు అనమాట. ఈ చెమ్మంతా ఉండకూడదు, ఇట్లా పొడి పొడిగా ఉండాలండి ఆకైతే. ఇలా ఉంటలు కట్టుకుంటా చూసుకోవాలి, మనం నీట్గా వేయించుకోవాలి.
ఇలా ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఈ చెమ్మంతా నీట్గా డ్రై అయిపోవాలి. కొద్దిగా కూడా చెమ్మ అనేది మనకు ఆకులో కూడా చెమ్మ అనేది ఉండకూడదు. అది కూడా మొత్తం నీట్గా డ్రై అయిపోవాలి. అప్పుడే మనకు ఆకు బాగుంటుంది. లేదంటే పచ్చి పచ్చిగా అనిపిస్తుంది. ఈ నీళ్లుగాను ఆకులో ఉన్నాయంటే పచ్చి పచ్చిగా అనిపిస్తుంది. అందువల్ల మనం నీట్గా డ్రై చేసుకోవాలి. ఎంత డ్రై అయిపోతే అంత బాగుంటుంది ఆకు అనేది. మనం ఆకు అయితే ఇప్పుడు హై మంట మీద పెట్టుకొని వేయించుకోవచ్చు. ఎందుకంటే వేసేటప్పుడు మాత్రమే మనం కొంచెం మంట తగ్గించుకొని వేసుకోవాలి ఆకు నీళ్ళల్లో వేసేటప్పుడు. మిగతా మనం హై మంట మీదే వేయించుకోవచ్చు. అప్పుడే మనకు బాగా నీళ్ళన్నీ కూడా బాగా డ్రై అయిపోతుంది. చూడండి, కొద్దిగా కూడా చెమ్మ అనేది లేకుండా వచ్చేస్తూ ఉంది కదా. అలా ఈ ఆకులో నుంచి కూడా మొత్తం నీళ్ళన్నీ కూడా వచ్చేయాలి నీట్గా, అప్పుడే బాగుంటుంది. ఇంకొక టూ మినిట్స్లో ఆకైతే రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే మొత్తం నీళ్ళంతా కూడా బాగా చూడండి డ్రై అయిపోయింది, ఆకు కూడా డ్రై అయిపోయింది. ఇప్పుడు మనం స్లో మంట మీద పెట్టుకునేసి ఇప్పుడు మిరప్పొడి అవి వేసేసుకుందాం. చూసారా ఆకు ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇలా రావాలండి ఆకు అనేది. మనం వదిలేసినామంటే నీళ్ళల్లో వేసేస్తే అది గడ్డ గడ్డలుగా అదే అయిపోతుంది అనమాట. అలా కాకుండా ఇలా మనం పొడి పొడిగా కలుపుకుంటూ వేయించుకోవాలి ఈ ఆకు అనేది. ఇప్పుడైతే చెమ్మంతా లేకుండా బాగా డ్రైగా అయిపోయింది ఆకంతా. ఇప్పుడు మనం దీంట్లో కారం వేసేసుకోవాలి. ఈ కొంచెమే కదండి ఆకు, దానికనేసి ఒక హాఫ్ స్పూను సరిపోతుంది. సాల్ట్ కూడా సరిపోయింది. నేను వేసిన సాల్ట్ ఈ ఆకు అయితే నీట్గా పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇంకా సాల్ట్ కూడా వేయాల్సిన అవసరం లేదు. ఇలా కారం అంతా వేసాక ఇప్పుడు ఇందులోకి వచ్చేసి మనం శనక్కాయ పప్పుల పొడి. ఇందులోకి కారం బాగా తినే వాళ్ళైతే ఇంకా కూడా వేసుకోవచ్చండి, ప్రాబ్లం లేదు. అది మన చాయిస్, మనం ఎంత కారం తింటామనేది మన ఇష్టం. అది ఇంకా ఎక్కువ కూడా వేసేసుకొని కూడా చేసుకున్న స్పైసీగా కూడా బాగుంటుంది.
ఇప్పుడైతే కారం అంతా కూడా వేసేసాను కదండి. ఇప్పుడు దాన్ని ఇది ఇది తెల్లగడ్డ శనగకాయ పప్పులు పొడి, తెల్లగడ్డ కూడా మనం దీంట్లోనే యాడ్ చేసుకున్నాను, నేను దంచేసాను. లేదంటే మనం విడిగా కూడా తెల్లగడ్డ ఒక ఒక సగం పాయి దాకా తీసుకొని మనం బాగా దంచుకొని పొట్టు తీసుకొని వేసుకుంటే కూడా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నేనైతే ఈ పొడిలోనే శనగ వేసేస్తున్నాను. శనగకాయ పప్పుల పొడిలోనే నేను తెల్లగడ్డ కూడా వేసి దంచేసాను కాబట్టి ఇంక విడిగా వేయాల్సిన అవసరం లేదు, మనం ఇలా కూడా వేసేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఇలా ఈ పొడి కూడా వేసేసి ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇలా ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలా. ఈ శనగకాయ పప్పుల పొడి, తెల్లగడ్డ ఇవన్నీ మంచిగా ఫ్లేవర్ ఉంటుంది, ప్లస్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే అంతా కూడా సరిపోయింది. కొద్దిగా కారం తక్కువ ఉంది కాబట్టి ఇంకొంచెం కారం వేస్తున్నాను. కొద్దిగా కొద్దిగా కారం తగ్గింది, మిగతా అంతా ఓకే. ఉప్పు అంతా కూడా నీట్గా సరిపోయిందండి. ఆకైతే టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అంతేనండి, ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఆకైతే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. పొడిగా కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా అలాగే వచ్చింది. ఆకైతే రెడీ అయిపోయింది. ఇదండి, ఇలా చేసుకోవాలి మునగాకు ఫ్రై అనేది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. పక్కాగా ఇలాగే చేసి తిని చూడండి. నాకు కామెంట్ కూడా చేయండి, మీరు ఎలా చేసుకుంటారు అనేది కూడా నాకు కామెంట్ చేయండి. అలాగే బాయ్ అండి, నచ్చితే లైక్ చేయండి. Bye friends.